Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? ఈరోజు చేస్తుంది అయితే చికెన్ పకోడీ. చికెన్ పకోడీ అంటే ఇష్టం ఉండని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. చికెన్ పకోడీ కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి కస్తూరి మెంతి. కస్తూరి మెంతి అంటే మెంతాకు ఎండబెట్టి అమ్ముతారు, బయట దొరుకుతుంది మనకి. కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి. అందులో కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి కొంచెం నిమ్మరసం, ఆల్రెడీ ఇది నేను స్టోర్ చేసుకున్న నిమ్మరసం, కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసి, ఇంకా దాంట్లోకి కోడిగుడ్డు, కారం, కొంచెం మొక్కజొన్న పిండి, క్లామ్ పౌడర్ అంటారు కదా, మొక్కజొన్న పిండి, పెరుగు. నేను వేస్తుంది పెరుగు. కారం వచ్చేసి మసాలా కారం, నేను సపరేట్గా పట్టించుకుంటా ఆ కారాన్ని, నేను అమ్మ దగ్గర నుంచి తెప్పించుకుంటా ఆ కారాన్ని. ఇక్కడ కూడా పడతారు కొంచెం. అమ్మ ఏంటంటే సరిపోను, నాకు చెల్లెకి ఇద్దరికి సరిపోను పడుతుంది. వచ్చినప్పుడల్లా ఇద్దరికి తీసుకొని వస్తుంది. ఆ కారం యూజ్ చేస్తాను నేను. బాగా మంచిగా అంతా పట్టేలాగా, ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసేసి, ఇంకేమన్నా కరివేపాకు కానీ, ఇంకా కరివేపాకు ఎక్కువ ఉంటేనే చికెన్ పకోడీకి మంచి టేస్టు. అల్లం వెల్లిపాయ పేస్ట్ అది, ఉప్పు, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాలు, చెక్క, లవంగాయి మిక్సీ పట్టి పెట్టుకుంటే ఇట్లనే నాన్ వెజ్ వాడినప్పుడు దాంట్లోకి యూజ్ చేయొచ్చు మనము. వేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఏం లేదు, వన్ అవర్ పెట్టుకున్నా ఏం కాదు, మంచిగా మ్యాగ్నెట్ అవుతుంది అది. మ్యాగ్నెట్ అయిన తర్వాతకి ఫ్రిడ్జ్లో నానబెట్టిన తర్వాతకి అది నానబెట్టి తీసానండి. తీసింది చూడండి మంచిగా అట్లా అది మామూలుగానే స్మెల్ మంచిగా వస్తుంది. సో దాంట్లో కొంచెం శనగపిండి, కొంచెం ఫుడ్ ఫుడ్ కలర్ వాడకూడదు, కాకపోతే పిల్లలకి ఏంటంటే బయట తెచ్చినట్టు అనిపించాలి, వాళ్ళకి అట్లా అనిపిస్తేనే మంచిగా తినాలని ఇంట్రెస్ట్తో ఉంటారు. కొంచెం ఫుడ్ కలర్ యూజ్ చేశాను నేను, వాడకూడదు కాకపోతే కొంచెం యూజ్ చేశాను. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మంచిగా ఆయిల్ హీట్ అయినాక ఒక్కొక్క పీసు యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే మంచిగా వేగుతుంది, బాగా వస్తుంది. కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకే దీనికి కాంబినేషను చాలా బాగుంటుంది. ఇందులో వేసి వేయించితే రెండు వాయిలుగా వేసాను నేను. కళాయి నిండా నూనె పోస్తే ఒక వాయికి అయిపోతుంది, కానీ రెండు వాయిల కింద వేసాను. ఒక హాఫ్ కేజీ మాత్రమే వేసాను పకోడీ నేను. మా పిల్లలకి చాలా ఇష్టం. అసలు నాన్ వెజ్లో చికెన్ అంటే బాగా తింటారు వీళ్ళు. చికెన్ పెట్టకూడదని చెప్పేసి అంటున్నారు ఈ మధ్య. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తీసుకొస్తుంటాడు ఈయన చికెను.
చాలా టేస్టీగా వస్తుందండి పకోడీ మాత్రం, సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లా పట్టుకున్నా కొంచెం వేగాక విడిపోతుంది, అది దాని అంతటా అది విడిపోతుంది, ఏం కాదు, చాలా బాగుంటుంది. అది ఎక్కువ ఎంతైతే నానుతుందో అంత బాగుంటుంది టేస్టు. నిమ్మకాయ అయినా పెరుగు అయినా గుడ్డ అయినా ఏదైనా సరే అన్నీ ఉంటేనే చికెన్ పకోడీ, లేకపోతే టేస్ట్ అంత మంచిగా రాదు. అవన్నీ ఉండాలి. రెండు వాయిల కింద వేస్తున్నా నేను. చాలా బాగా వచ్చింది పకోడీ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ పకోడీ అంటే ఎవరైనా చేస్తారు, ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే మనం బయట చేసిన టేస్ట్ రావాలంటే ఇవన్నీ కంపల్సరీ కలిపి అవి వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు ఒలిచి కొన్ని వెల్లుల్లి, జీడిపప్పు గార్నిష్ కోసం జీడిపప్పు వేయించి వేసాను. బాగా వచ్చింది. మంచిగా ఎర్రగా దోరగా వేయించి సిమ్లోనే పెట్టి వేయించిన, హైలో ఉంచితే మాడిపోతుంది. సిమ్లోనే పెట్టి వే జీడిపప్పు కూడా గార్నిష్ కోసం అండి ఇవి. మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. పకోడీ కోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారో. సో పకోడీతో వైట్ రైస్, సాంబారు, సాంబారు పప్పుచారు, పప్పుచారు, సాంబారు, చికెన్ పకోడీ సూపర్ కాంబినేషన్. మామూలుగా సాంబారు ఉప్పు చేప కాంబినేషన్ అంటారు, పప్పుచారు ఉప్పు చేప. కానీ చికెన్ పకోడీ పప్పుచారు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక చూడండి, మొత్తం నాకే కావాలి మమ్మీ అని చెప్పేసి దగ్గర పెట్టుకుంది గిన్నె మొత్తం. తినేది కొంచెమే, చూడ్డానికేమో కన్ను కన్ను పెద్దది కడుపు చిన్నది అంటారు కదా. ఇంక తినాలని ఆశ. చికెన్ అంటే మాత్రం చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే రోజు పెట్టినా వద్దనకుండా తింటుంది మా పెద్ద పాప, అంత ఇష్టం మా పాపకి. సో కొంచెం తిను అంటే నాకు ప్లేట్ ఇచ్చి నాకు నచ్చింది తీసుకుంటా అని చెప్పి దగ్గర పెట్టుకుంది. ఎవరికైనా నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి.